నేను ఈ మధ్య ఇంకొక Top తీసుకున్నానండి. ఆ Top చూపిస్తాను. కానీ బ్లాక్ కలర్ అయితే చాలా బాగుండేది. ఇది బ్లాక్ కలర్ కాదండి, చూడండి ఇలా వచ్చింది. ఈ డిజైన్ బాగా అనిపించింది నాకు, కాబట్టి తీసుకున్నాను. తర్వాత ఇంకా కాలర్ నెక్ పైకి ఉంటే ఇష్టం కదా, కాబట్టి ఇలా వచ్చింది తీసుకున్నాను. హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్ ఇలా వచ్చాయి. దీనికి ఒక లేస్ వచ్చిందండి ఇలా. తర్వాత ఇలా కట్టుకోవడానికి డోరీస్ ఇచ్చారు. కింద కూడా ఇలా వచ్చిందనమాట డిజైన్. మీకు కనబడుతుందా చూడండి ఎంత బాగుందో. కానీ ఇది బ్లాక్ అయితే మాత్రం ఫెంటాస్టిక్గా ఉండేదండి, ఎక్సలెంట్ ఉండేది. కానీ బ్లాక్ కాదు తీసుకున్నాను. ఇంకో విషయం చెప్పాలి మీకు ఇక్కడ. ఇది నేను వేసుకొని చూస్తానండి, నాకు మరి చిన్నగా వద్దో ఏంటో తెలీదు. కొంచెం టైట్ ఉన్నా నేను వేసుకోనని చెప్తున్నాను కదా, కొంచెం నేను వేసుకునే సైజు కొంచెం తక్కువ ఉన్నా తీసుకున్నాను అనమాట. కానీ చూస్తాను వేసుకున్నాక, నచ్చితేనేమో దగ్గర ఉంచుకుంటాను, లేకపోతే ఎలాగో మీకు ఇచ్చేస్తాను కదా, తీసేసుకోండి. మీరు తీసుకుంటారన్న ఇదితోనే నేను నాకు నచ్చినవి నేను కొనుక్కుంటా ఉంటాను. అవి నాకు వస్తే నేను ఉంచుకుంటాను, నాకు అవి కరెక్ట్గా కనుక సరిపోకపోతే మీకు ఇస్తానని చెప్తాను కదా, కాబట్టి చూసుకోండి. ఫ్రాక్ మోడల్ అండి, చాలా బాగా వచ్చింది. ముందు కూడా ఇలా కట్టుకోవడానికి ఇచ్చారు. ఇది బాగుంది, డిజైన్ ఎక్సలెంట్ ఉంది కాబట్టి తీసుకున్నాను. మీకు నచ్చిందా? నచ్చితే చెప్పండి.